గుంటూరులోని మాజీ మంత్రి నక్కా ఆనందబాబు క్యాంపు కార్యాలయంలో భట్టిప్రోలు మండలం భట్టిప్రోలు గ్రామంకు చెందిన 50 కుటుంబాలు వైసీపీ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీలో చేరారు.
వైసీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి చేరిన వారిలో వైసీపీ 16వ వార్డు మెంబర్ వంగర వీరయ్య, కొలుసు పోతురాజు, ఆరేపల్లి శంకర్, దామర్ల మోహన్ రావు, దామర్ల నాగరాజు, గుంజా లక్ష్మయ్య, దామర్ల యోగి, గుంజా నాగరాజు, వంగర చిదంబర్రావు, బట్టువాసు వీరితో పాటు సుమారు 50 కుటుంబాలు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పనిచేయాలని నిశ్చయించుకుని వైసీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరారు. టీడీపీలో చేరిన వారికి మాజీ మంత్రి నక్కా ఆనందబాబు పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
వర్ధిల్లాలి ఆనందబాబు గారి నాయకత్వం.
చూడండి, వీడియో కంటిన్యూ పెట్టాను, ఆపి పెడతా ఉంటాను.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నక్కా గారి నాయకత్వం.
సార్ వస్తాం, ఒక అరగంట లోపల వస్తాం.
వర్ధిల్లాలి ఆనందబాబు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి ఆనందబాబు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.
తమ్ముడు తీసుకోండి.